హాయ్ అండి, అందరికీ నమస్తే. సర్చ్ your హోమ్కి అయితే స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత ఏంటి కంటిన్యూగా మనం సర్చ్ your home అనే ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే చేసుకున్నాము. అంటే ఈ మధ్యకాలంలో కొంత అయితే ఆఫ్ చేశాను సర్చ్ your home. But ఇప్పుడు ఏంటంటే సర్చ్ your home అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే చాలా బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి ఇందులో. ఎందుకంటే మనకి ఈ రోజు అమ్మే ప్రాపర్టీస్ ఏమున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈ సర్చ్ your హోమ్లో అయితే మీకు తెలుస్తాయి. ఇంత ముందంటే మనం కంటిన్యూగా పెట్టుకున్నాం, మధ్యలో కొంత గ్యాప్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే కొంచెం సర్వీస్ ప్రొవైడింగ్ అనేది తగ్గింది కాబట్టి సర్చ్ your home నేను ఆపాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి మొత్తం ఎక్కడికక్కడ సర్వీస్ ప్రొవైడింగ్ ఉంది కాబట్టి మనం సర్వీస్ చేయగలుగుతాం కాబట్టి మనం ఈ సర్చ్ your home అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. చాలా బెస్ట్ ప్రాపర్టీస్ అయితే తీసుకొని వచ్చాను. ఇందులో రెగ్యులర్గా అమ్మే ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆక్షన్ సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, అండ్ పెద్ద పెద్ద ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయండి. సో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి. మీకు ఒక బెస్ట్ సంబంధించిన ప్రాపర్టీ దొరికే అవకాశం అయితే ఉంటుంది ఈ సర్చ్ your హోమ్లో. ఎప్పుడులాగా ఆదరిస్తారని సేమ్ నేనైతే అనుకుంటున్నాను ఈ సర్చ్ your హోమ్ని. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. మొదటి ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఈ మొదటి ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి కేఎల్ యూనివర్సిటీ దగ్గర వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మీరు చూస్తున్న ప్రాపర్టీ ఆరున్నర సెంట్లలో అయితే ఉంది. ఆ ఈ ఆరున్నర సెంట్ల ప్రాపర్టీ మనకు వచ్చేసేసరికి నలభై ఐదు లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారండి. ఇండిపెండెంట్ హౌస్ మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ కేఎల్ యూనివర్సిటీ కాంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మల్లెంపూడి అనే గ్రామంలో ఈ ఇండిపెండెంట్ హౌస్ మీరు చూస్తున్న హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. రెగ్యులర్ ప్రాపర్టీ ఇది, నెగోషియబుల్ కూడా ఉంది. ఓనర్తో అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ ఆరున్నర సెంట్ల ఇల్లు మనకి నడకదారి వచ్చేసరికి తొమ్మిది అడుగుల నడకదారి అయితే ఉంటుందండి. మీరు చూసారు ఇందాక వచ్చిన నడకదారి తొమ్మిది అడుగుల నడకదారి అయితే ఉంటుంది. ఉత్తరం నడకదారి అండి. ఇల్లు వచ్చేసరికి తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. రెండు రూమ్లు, హాలు, కిచెను, బయట వరండా రావడం అయితే జరుగుతుందండి. సూర్యప్రకాష్ గారు ఉయ్యూరులో కూడా కవర్ చేయండి సార్. ఉయ్యూరులో ఆల్రెడీ మన టీమ్మేట్స్ అయితే ఉన్నారండి. ఉయ్యూరు, మచిలీపట్నం కూడా ఆల్రెడీ మనం కవర్ చేస్తున్నాం. శివకుమార్ గారు హాయ్ అండి. సో ఈ ప్రాపర్టీ అయితే చూసుకోవచ్చు. మల్లెంపూడి మన కేఎల్ యూనివర్సిటీ ఉంటుంది. తాడేపల్లి కాంచి కరెక్ట్గా అయితే మీకు నాలుగు కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. కేఎల్ నుంచి అయితే ఒకటిన్నర కిలోమీటర్ దూరం మల్లెంపూడి అనే గ్రామం. బెస్ట్ ప్రాపర్టీ అండి. ఆరున్నర సెంట్లు నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. రాజధానికి ఉంటుంది, రాజధానిలోనే ఉంటుంది. ఒక కారు అయితే ఎట్లాగైతే వెళ్తుందో అట్లాగే వెళ్తుంది, మళ్ళీ వెనక్కి రివర్స్ రాసుకోవాలి.
ఆరున్నర సెంట్లు ఇల్లు అండి ఇది. ఇబ్రహీంపట్నంలో కూడా ఉన్నాయండి. ఇబ్రహీంపట్నంలో కూడా కవర్ చేస్తున్నాము. రేపటి నుంచి అన్నీ కూడా టోటల్ కవర్ అయ్యే వస్తుంది. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ మొత్తం అన్ని ఏరియాస్ కవర్ చేస్తానండి. వైజాగ్ కూడా కవర్ చేస్తున్నాం మనం. సో ఇదండి హౌస్. మీరు చూస్తున్న హౌస్ మొత్తం కూడా చాలా బాగుంటుందండి. ఇల్లు కట్టేది పాత ఇల్లే, లోన్ పెట్టి కొనుక్కోవచ్చు మనం. ఇదంతా కూడా హాల్ లాగా వస్తుంది, ఓ రెండు రూమ్స్ అనుకోండి. ఇది వచ్చేసేసరికి వంటసారా అండి, విశాలంగా ఇచ్చారు. ఆరున్నర సెంట్లలో ఉన్న ఇల్లు అండి ఇది. ఎవరైతే ఆరున్నర సెంట్లలో ఒక యాభై లక్షల్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకుంటే అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చుట్టూ లొకేషన్ కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. కేఎల్యూని దగ్గరలో ఉంటుంది. మంచి డెవలప్మెంట్ అయితే అయ్యే అవకాశం ఉన్న ఏరియా అండి ఇది. ఇప్పుడు చూస్తున్నారు కదా. సో బెస్ట్ ప్రాపర్టీ అండి ఈ ప్రాపర్టీ. మల్లెంపూడి అంటారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ Search Your Home ఈరోజు మనం మళ్ళీ తిరిగి పెట్టుకుంటున్నాం. ఇంకా కంటిన్యూ రోజు నైట్ పదకొండు గంటల కాంచి అయితే Search Your Home అయితే ఉంటుందండి. మీకోసం బెస్ట్ బెస్ట్ ప్రాపర్టీస్ అయితే తీసుకొచ్చి మళ్ళీ పెడుతూ ఉంటాను. నైట్ పదకొండు గంటల కాంచి మనం లైవ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటాం. ఎనీ డౌట్స్ ఉన్నా మీరు అడగాలనుకున్న లైవ్లోనే డైరెక్ట్గా అడగచ్చు, దానికి ఆన్సర్స్ కూడా తెలియజేస్తారు మీకు. ఇది పైకి డాబాకి వెళ్ళే ఏరియా అంటే చుట్టూ లొకేషన్ కూడా చూద్దాం. ఇల్లు చూపిస్తున్నాను, చాలా బాగుంటుందండి. నలభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. Direct owner sale, owner sale పెట్టిన ఇల్లు ఇది చూడొచ్చు అండి. ఇదంతా కూడా మల్లెంపూడి కేఎల్యూకి అతి సమీపంలో అయితే ఉంటుంది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఊర్లో ఆల్రెడీ డబల్ రోడ్డు కూడా వేస్తున్నారు మల్లెంపూడికి పక్కనే. ఇది తాడేపల్లికి సమీపంలో ఉంటుంది. మంచి కమ్యూనిటీ ఏరియాలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అంటే కనుక మల్లెంపూడిలో ఉన్న ఆరున్నర సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అని తెలియజేయండి. తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని మీకు విజిటింగ్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. బెస్ట్ ప్రాపర్టీ అండి.
సో మల్లెంపూడిలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. మీరు ఇప్పుడు మీరు చూసిన ఈ ప్రాపర్టీ జల బెస్ట్ ప్రాపర్టీ, మనకి బడ్జెట్లో కూడా ఉంటుంది. కొంచెం చూసుకోవచ్చు, మనం చూ బ్యాంక్ లోన్ పెట్టి కొనుక్కోవచ్చు అండి. ఆరున్నర సెంట్లు నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు ఓనర్తో. డాక్యుమెంటేషన్ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఆల్రెడీ ఆయనకి ఎస్బీఐ బ్యాంక్లో ప్రాపర్టీ లోన్లో కూడా పెట్టుకుని ఆయన లోన్ తీసుకోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ప్రాపర్టీ అయితే చూద్దాము. ఇది రెండో ప్రాపర్టీ అండి. ఇది రామవరప్పాడు రింగ్ దగ్గర వచ్చిన బ్యాంక్ ఆక్షన్లో సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇరవై రెండు లక్షలు అయితే చెప్పారు. రేటు కూడా తగ్గించి పెట్టారు. ఇప్పుడు ఇరవై ఒకటి అంటున్నారు. ఇంకొక ఆక్షన్ ఫెయిల్యూర్ అయితే కనుక మనకి పంతొమ్మిదికి మధ్యలో అయితే వస్తుందండి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. టోటల్ వచ్చేసరికి మీకు ఎనిమిది వందల ఎస్ఎఫ్టీలో ఉంటుంది టోటల్ ఎస్ఎఫ్టీ. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై రెండు గజాల దాకా అయితే ఇస్తారండి. రామవరప్పాడు రవీంద్ర భారతి స్కూల్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం జరిగింది. దీనికి లోన్ అయితే రాదండి, మొత్తం క్యాష్ పెట్టి తీసుకోవాలి. గ్రూప్ హౌస్లో ఫ్లాట్ గమనించండి. అయితే రామవరప్పాడు వైపు తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళు ఒకసారి అయితే గమనించగలరు ఈ ఫ్లాట్ని. అన్ని కబోర్డ్ వర్క్స్ అవన్నీ అయితే చేస్తున్నాయి. కిందంతా కూడా ఫ్లోరింగ్ మీకు పాలరాయి ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ప్రాపర్టీ అంతా బాగానే ఉంది. కొంచెం ఏదైనా ఉంటే పెయింటింగ్ వర్క్స్, కింద క్లీనింగ్ వర్క్స్ అయితే అవి చేయించుకోవాలి. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఏమైనా ఉంటే అవి చేయించుకోవాలన్నమాట. అన్నీ కూడా నీట్గా అయితే ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చేసి నాకు తెలిసి అయితే సెవెన్ ఇయర్స్ అలా ఆ మధ్యలో అయితే అవుతుందండి. ఎక్కడ కూడా డ్యామేజ్ లాంటివి అయితే ఏమీ లేదు. చాలా బాగుంది ప్రాపర్టీ. క్యాష్ పెట్టే కొనుక్కోవాలండి. మోస్ట్ ప్రాబబుల్లీ నాకు తెలిసి నెక్స్ట్ ఆక్షన్కి పంతొమ్మిది లక్షలకి అయితే రావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇరవై ఒకటికి అయితే రన్ అవుతుంది. మొన్న ఇరవై రెండు పెట్టారు, తగ్గించి ఇరవై ఒకటికి అయితే పెట్టారు. ఇంకా తగ్గిస్తామని అయితే చెప్పారు. ఈ ప్రాపర్టీ రామవరప్పాడులో అయితే రావడం జరిగింది. మన వీడియోలో కూడా ఉందండి. సో ఒకసారి అయితే మీరు ఆ ప్రాపర్టీ చూడొచ్చు. ఫేసింగ్ పడమర ఫేసింగ్ అయితే వస్తుందండి మనకి శివకుమార్ గారు. సో ఆ ప్రాపర్టీ ఒకసారి అయితే చూసినట్లయితే దాన్ని బట్టి మనం అయితే మాట్లాడదామండి. అయితే క్యాష్ పెట్టి కొనుక్కోవాలి, లోన్ అయితే రాదు. పంతొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు రామవరప్పాడులో. రెంట్ అయితే మీకు అక్కడ రెంట్ తీసుకున్నారంటే రెంట్ కూడా బాగానే వస్తుందండి ఆ ఏరియాలో చూసుకుంటే కనుక. సో బెస్ట్ ప్రాపర్టీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి మీరు విజిట్ చేయొచ్చు. ఆ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే రామవరప్పాడులో ఉన్న ఆప్షన్ ప్రాపర్టీ అని అడగండి, ఇరవై రెండు లక్షలు అని చెప్పండి. అంటే మన కోడ్ అది. ప్రస్తుతానికి అయితే ఇరవై ఒక లక్షకు వచ్చింది, అది పంతొమ్మిది లక్షలు కూడా తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆప్షన్ అయితే తగ్గిస్తామని అయితే చెప్పారు బ్యాంక్ వాళ్ళు. సో ఒకసారి అయితే దాన్ని బట్టి మీ యొక్క ప్లానింగ్ అయితే చేసుకోండి. ప్రజెంట్ అయితే అవైలబుల్గా అయితే ఉంది ప్రాపర్టీ. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం.
ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. రీ రీసెంట్లీ వచ్చిన ఇండిపెండెంట్ హౌస్. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి డీటెయిల్స్ అయితే చెప్తాను, ఒక్క నిమిషం. ఈ ఇండిపెండెంట్ హౌస్ నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. West face, regular property. మనకి కండ్రిక అంటే నున్న వెళ్ళే రూట్లో కండ్రిక అనే ఏరియాలో విజయవాడ మున్సిపాలిటీ ఏరియాలో రావడం జరుగుతుంది. అరవై మూడు లక్షలు చెప్తున్నారు. పడమర ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. రెండు సంవత్సరాల క్రితం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి ఇటు నియర్ బై పైపుల్ రోడ్డు, అంబాపురం ఏరియాలకి దగ్గరలో అయితే ఉంటుంది. కండ్రిక నున్న మే వెళ్ళే రోడ్లో, మెయిన్ రోడ్లో ఆనుకొని మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. అరవై మూడు లక్షలకి రావడం జరిగింది. ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఏరియా కండ్రిక వైపు అయితే రావడం జరిగింది. డైరెక్ట్ ఓనర్ సేల్ అయితే చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇండిపెండెంట్ హౌస్ ఇటు అజిత్ సింగ్ నగర్, పైపుల్ రోడ్, అంబాపురం వైపు వెతుకుతున్నారు. అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. ఈ హౌస్ నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన రెండు సంవత్సరాల క్రితం హౌస్ అనమాట. ఇక్కడ మరిన్ని హౌసెస్ అయితే ఉన్నాయి, మా టీమ్మేట్స్ అయితే చేస్తారు. సో Regular property ఇది. సో మరిన్ని హౌసెస్ అయితే ఉన్నాయి. సో మనకి కావాలి అనుకుంటే కనుక ఈ ఏరియాలో మీరు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే Regular properties కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. రేట్ వచ్చేసరికి అక్కడ అంతే అరవై మూడు లక్షలు, అరవై ఏడు లక్షలు, యాభై, డెబ్బై ఐదు, ఎనభై ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. లిఫ్ట్ ఉందా? ఖచ్చితంగా లిఫ్ట్ అయితే ఉంటుందండి. రామవరప్పాడు దానికి లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ కాదు అది. లిఫ్ట్ అండ్ బైక్ పార్కింగ్ అయితే ఉంది. నేను ఆల్రెడీ లిఫ్ట్ కూడా చూపించినట్టున్న వీడియో స్టార్టింగ్లోనే, అది ఒకసారి చూడొచ్చు. సో ఇది ప్రాపర్టీ దానికి సంబంధించిన కంట్రీకి సంబంధించిన Regular property అండి. అరవై మూడు లక్షలు అయితే చెప్తున్నాను, నెగోషియబుల్ అయితే ఉందన్నారు. సో కూర్చొని అయితే ఒకసారి మనం మాట్లాడుకోవచ్చు ఆ ప్రాపర్టీ కూడా. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. చాలామంది అయితే అడుగుతున్నారండి మనల్ని, అమరావతి వైపు ఏమైనా పొలాలు ఉంటే చూడండి అని. ఇది మనకి అమరావతి వైపు వచ్చిన పొలం అండి. నాలుగు ఎకరాల పొలం అయితే వచ్చింది. మీరు చూస్తున్న పొలం ఎకరం మూడు కోట్ల నర అయితే చెప్తున్నారు. అమరావతిలో బొర్రుపాలెం అనే ఏరియాలో అయితే వచ్చింది. బొర్రుపాలెం అనే ఏరియాలో ఈ నాలుగు నాలుగు ఎకరాల పొలం ఒక ఎకరం మూడున్నర కోట్లు అయితే చెప్తున్నారు. ఎకరం మూడున్నర కోట్లు అయితే చెప్తున్నారు. బొర్రుపాలెం అనే ఏరియాలో ఈ పొలం అయితే రావడం జరిగిందండి. పది లక్షల్లో టూ ఫ్లాట్స్ అయితే, ఫ్లాట్ పది లక్షలు అయితే ఉంటుందండి. రెండు ఫ్లాట్లు కలిపి పది లక్షలు అయితే ఉండవు. పది లక్షల్లో ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవి మనకి సీజన్కి రావాలి.
మోస్ట్ ప్రాబబుల్లీ ఈ మంత్లో అయితే సీజింగ్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ అమరావతిలో ఉన్న నాలుగు ఎకరాలండి. అమరావతిలో ఉన్న ఈ నాలుగు ఎకరాలు మనం చూసుకున్నట్లయితే ఎకరం మూడున్నర కోట్లు అయితే చెప్తున్నారు. అమరావతిలో అయితే రావడం జరిగిందండి. చాలా మంది మనల్ని అడుగుతున్నారు అమరావతిలో పొలాలు కావాలని చెప్పి, సో వాళ్ళ కోసం అయితే తీసుకురావడం జరిగిందండి. అమరావతి బొర్రుపాలెం దగ్గర వచ్చిన పొలం అండి. మూడున్నర కోట్లకి అయితే రావడం జరిగింది. అండ్ ఇంకో ప్రాపర్టీ అండి ఇది. ఇది కూడా సేమ్ పొలమేనండి. ఇది కూడా మనకి సేమ్ ఎకరం వచ్చేసరికి అమరావతి వైపే రావడం జరిగింది. ఇది ఎకరం వచ్చేసేసరికి పెండ్యాలతో రావడం జరిగిందండి. రెండున్నర ఎకరాలు, మనకి ఎకరం ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. మీరు చూస్తున్న ఏరియా పెండ్యాలలో ఉన్న పొలం. అండ్ ఇది కూడా పొలమేనండి. సారీ, ఇది స్థలం అండి. ఇది వెలగలేరు దగ్గర ఉన్న పది సెంట్ల స్థలం అండి. నలభై లక్షలు అయితే చెప్తున్నారు. పది సెంట్ల ఈ స్థలం నలభై లక్షలు అయితే చెప్తున్నారు. వెలగలేరు, వెలగలేరులో పది పది సెంట్ల స్థలం, ఇళ్ల మధ్యలో వచ్చిన స్థలం మనకి నలభై లక్షలకైతే రావడం జరిగింది. వెలగలేరు ఏరియా చూశారు కదండి. వెలగలేరు అనే ఏరియాలో మనకి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే మీరు చూస్తున్నారండి. ఈ ప్రాపర్టీ కూడా మీకు మన ఇటువైపు రావడం జరుగుతుందండి. కీసర్ దగ్గర రావడం జరిగింది. కీసర్ దగ్గర మనకి రోడ్డు మీద బిట్ ఒకటి వచ్చింది, లోపల బిట్ అయితే వచ్చింది. ఇది రోడ్డు మీద బిట్టు. ఇది ఎకరం వచ్చేసరికి రెండు కోట్ల ఇరవై లక్షలు అయితే చెప్తున్నారండి. రెండున్నర ఎకరాలు అయితే ఉంది కీసర కాలేజీ దగ్గర బిట్టు. ఇంకోటి కీసర లోపల నాలుగు ఎకరాలు ఉంది సేమ్ మీరు చూసిన దగ్గర. అది కూడా నాలుగు నుంచి ఆరు ఎకరాలు, కోటిన్నర అయితే చెప్తున్నారు. ఆపోజిటే అండి, కాలేజీకి ఆపోజిట్లో నాలుగు ఎకరాలు అయితే ఉంది. కోటిన్నర కోటిన్నర అయితే చెప్తున్నారు, నాలుగు ఆరు ఎకరాలు. అక్కడే మెయిన్ రోడ్డు మీద బిట్ అయితే రెండు ఎకరా రెండున్నర ఎకరాలు ఉందండి. రెండు కోట్ల ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు. కీసర దగ్గర అండి. కీసర అండి మీకు ఐడియా ఉంది కదా, మన ఏదైతే హైదరాబాద్ వెళ్ళే హైవే ఉందో హైవేకి ఆనుకొని అయితే ఉంటుంది కీసర అని. ఆ ఏరియాలో మనకి ఈ పొలాలు అయితే రావడం జరిగింది. సో అమరావతి దగ్గర పొలాలు అయితే రావడం జరిగింది. చాలా మంది అయితే అడుగుతున్నారు అమరావతిలో పొలాలు కావాలంటున్నారు, ఇటు కీసర వైపు కావాలనుకుంటున్నారు. సో మన దగ్గర ఏంటంటే పొలాలు రావడం అయితే జరిగిందండి. కీసర వైపు కానీ, హైదరాబాద్ రోడ్డుకి ఆనుకొని కానీ, ఇటు మంగళగిరి కాంచి గుంటూరుకి వెళ్ళే వైపు కానీ, మంగళగిరి కాంచి విజయవాడకు వచ్చే వైపు కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, చుట్టుపక్కల అయితే పొలాలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఆల్రెడీ కస్టమర్స్ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి కూడా మనం ఏంటంటే సెర్చ్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. సో మ్యాక్స్ అయితే సిటీల్లో కానీ దగ్గరలో కానీ మెయిన్ ఏరియాలో ఏడు కోట్లు అలా అయితే చెప్తున్నారు. కొంచెం రాజధానికి అటు దగ్గరలో కానీ రాజధానికి దగ్గరలో పూలింగ్ ల్యాండ్ కాకుండా మళ్ళీ దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఏవైనా పొలాలు అయితే మూడున్నర కోట్లు, మూడు కోట్లు ఆ రేంజ్లో అయితే చెప్తున్నారు. పూలింగ్ ల్యాండ్లో ఉన్నవైతే గజాల లెక్కలోకి మారిపోయాయి కాబట్టి గజం డెబ్బై వేలు అయితే చెప్తున్నారు కమర్షియల్. నాన్ కమర్షియల్ సైట్లు అయితే మాత్రం మీకు నలభై వేల నుంచి చెప్తున్నారు, అంటే రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే. సో నలభై డెబ్బై వేలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. నలభై యాభై వేలు డెబ్బై వేలు. సో రేట్లు అయితే పెరిగాయి. ఇంతకుముందు అవి మనకి పాతిక వేల నుంచి ముప్పై వేల మధ్యలో దొరికేవి. కమర్షియల్ వచ్చేసరికి యాభై వేల మధ్యలో దొరికేవి. ఇప్పుడు డెబ్బై వేలు అయితే అయింది కమర్షియల్. సో ఇవైతే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు రాజధాని వైపు కానివ్వండి, రాజధానికి సంబంధించిన పూలింగ్ ఏరియాలో కానివ్వండి, రాజధాని దగ్గరలో కానివ్వండి, పొలాలు కావాలన్నా స్థలాలు కావాలన్నా సంప్రదించవచ్చు. మనం ఆల్రెడీ టీం అయితే అక్కడ వర్కౌట్ అయితే చేస్తున్నారు. జెన్యున్గా అయితే ఇప్పిస్తాము. డైరెక్ట్ ఓనర్స్తో మాట్లాడి మీకు చేయించడం అయితే జరుగుతుందండి ప్రాపర్టీ. అండ్ ఇప్పుడు వైజాగ్కి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు వైజాగ్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం మనం. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి వైజాగ్లో ఉన్న పొలం అండి. వైజాగ్లో మనకి ఏరియాలో దగ్గర దగ్గరగా అయితే ఈ పొలం వచ్చేసేసరికి మీరు చూస్తున్న వైజాగ్ సంబంధించిన పొలం అండి. వివరాలు అయితే చెప్తున్నాను, ఒక్క నిమిషం. ఓకే, మొత్తం పొలం మీరు కొబ్బరి తోట ఉంది. పొలం వచ్చేసేసరికి ఒక కోటి నలభై నలభై ఆరు లక్షల Vizag Visakhapatnam district Chukkapalli village, near Chodavaram, Chukkapalli village seven kilometres, Visakhapatnam డిస్టిక్లో ఇరవై నాలుగు ఎకరాల పొలం. మీరు చూస్తున్నారు కదండి, ఇరవై నాలుగు ఎకరాల పొలం అన్నమాట ఇది. మీరు చూస్తున్న ఈ ఇరవై నాలుగు ఎకరాల పొలం మనకి చుక్కపల్లి విలేజ్ ఆ ఏరియాలో అయితే రావడం జరిగింది. ఎకరం ముప్పై ఆరు లక్షలకి అయితే రావడం జరిగిందండి. చూడొచ్చు, వైజాగ్లో ఒక నలభై ఆరు లక్షల్లో అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించగలరు. సో ఎకరం పొలం వచ్చేసేసరికి నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి.
సో ఒకసారి అయితే గమనించవచ్చు. నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు ఎకరం. విశాఖపట్నం డిస్టిక్ చుక్కపల్లి విలేజ్ దగ్గర అయితే మనకి ఈ పొలం అయితే రావడం అయితే జరిగింది. తర్వాత విశాఖపట్నంలోనే మనకు ఒక కమర్షియల్ రావడం జరిగిందండి. కమర్షియల్ ప్రాపర్టీ మీరు చూస్తున్న ప్రాపర్టీ చూస్తున్నారు కదా, ఇది ఒక హోటల్ అన్నమాట. తొమ్మిది కోట్ల పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేలు రావడం జరిగిందండి. మూడు వందల డెబ్బై గజాల స్థలంలో ఆరు ఫ్లోర్లు హోటల్, లాడ్జ్ అండ్ రూమ్స్ వచ్చేసరికి యాభై రూమ్స్ అయితే ఉన్నాయి. ఆరు షాపులు కమర్షియల్ అయితే ఉన్నాయండి. మనకి మక్కా మసీద్ ఆపోజిట్ నియర్ కేజీహెచ్ విశాఖపట్నంలో అయితే రావడం జరిగింది. నియర్ కేజీహెచ్ విశాఖపట్నంలో మక్కా మసీద్ దగ్గర మనకి యాభై రూములు కలిగిన ఆరు షాపులు కలిగిన కమర్షియల్ ప్రాపర్టీ మూడు మూడు వందల డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కమర్షియల్ ప్రాపర్టీ మీకు కనబడుతున్న కమర్షియల్ ప్రాపర్టీ తొమ్మిది కోట్ల పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలకి మనకి రావడం అయితే జరిగింది. సో విశాఖపట్నంలో ఎవరైనా కమర్షియల్ చూసినట్లయితే కనుక ఒకసారి అయితే గమనించగలరు ఇది ప్రాపర్టీని. సో ఈ ప్రాపర్టీ అండి. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది గుంటూరులో వచ్చిన ఫ్లాట్ అండి. మనకి రావడం అయితే జరిగింది. గుంటూరులో అయితే ఓ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. మనకి కొరిటిపాడు గుంటూరు దగ్గరలో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి రావడం అయితే జరిగిందండి. రిజర్వ్ ప్రైస్ అయితే ఇంకా అయితే చెప్పలేదు. సెకండ్ ఫ్లోరు బా భగవాన్ టవర్స్ కొరిటిపాడు గుంటూరు గుంటూరులో రావడం అయితే జరిగింది. మీకు ఫ్లాట్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో త్రీ not one ఈ ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది. ఇది వచ్చి కొరిటిపాడు గుంటూరులో అయితే రావడం జరిగిందండి. గుంటూరులో ఎవరైనా bank auction property double bedroom flats గురించి చూసినట్లయితే మీకు బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. తర్వాత ప్రాపర్టీస్ వచ్చేసరికి పోరంకిలో అయితే మనకి ఒక స్థలం రావడం అయితే జరిగిందండి. మీకు ఆ స్థలం అయితే చూపిస్తాను. యా, ఇది స్థలం అయితే ఈ స్థలం అయితే కొంచెం లిటికేషన్లో అయితే ఉందండి. అది ఒకసారి మీరు గమనించుకోండి. ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే కొంచెం లిటికేషన్లో అయితే ఉంది. యాభై ఆరు గజాలు జరిగింది. లిటికేషన్ ఏంటి అంటే పక్కన ఎదురు రోడ్డు మీకు కనబడుతున్నాయి రోడ్డు వాళ్ళు కూడా కొంత స్థలం అయితే ఉందంటున్నారు. మూడు వందల యాభై ఆరు ఎక్స్టెన్షన్ అయితే లేదని అయితే చెప్తున్నారు. కొంత లిటికేషన్ అయితే ఉంది ప్రాపర్టీ. సో దాన్ని బట్టి మనం ఈ ప్రాపర్టీని అయితే మీరు మాట్లాడుకోవచ్చు. కొంత లిటికేషన్ అయితే ఉందండి. సో అది ఒక్కసారి అయితే గమనించండి. ఈ ప్రాపర్టీకి ఈ పోరంకిలో ఉన్న స్థలానికి అయితే కొంత లిటికేషన్ సంబంధించిన తగాదాలు అయితే ఉన్నాయి. అవి అయితే మనం చూసుకొని చేసుకోవాలి. అయితే తక్కువ రేటుకి అయితే ఇస్తారు. ఇవన్నీ మాట్లాడుకొని చేసుకుంటాం కాబట్టి రేట్ అయితే కొంచెం తక్కువ పెట్టి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి అయితే గమనించండి, ఎందుకంటే రేట్ తక్కువ వస్తుంది, బట్ రిస్క్ ఫ్యాక్ట్ అయితే చేసుకోవాలి కాబట్టి. ఎనీవేస్ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంది, పోరంకిలో మనం మూడు వందల యాభై ఆరు గజాల స్థలం కావాలనుకుంటే మార్కెట్ రేట్ మీద డెడ్ చీప్కి అయితే వస్తుంది. బట్ అయితే దానికి కొన్ని లిటిగేషన్ ప్రా ప్రాసెస్ అయితే ఉంది. అవి బ్యాంక్ వాళ్ళు అయితే క్లియర్ చేసిస్తా అంటున్నారు. అవి ఎంతవరకు మనం ట్రస్ట్ చేసి ముందుకెళ్ళి తీసుకుంటాం అనేది అది మన దాని మీద ఆధారపడి ఉంటుంది. సో పోరంకిలో ఒక స్థలం, ఇది ఆక్షన్ ప్రాపర్టీనే, కొంత లిటిగేషన్లో అయితే ఉంది. పక్కన గోడ కట్టారు చూసారా, ఆ స్థలం వచ్చేసరికి వాళ్ళది అంటున్నారు, ఎదురేమో ఇంకోళ్ళది అంటున్నారు. అసలు ఇది యాక్చువల్లీ పార్క్ అండి, స్థలం ఖాళీ స్థలం, బ్యాంక్ వాడు లేఅవుట్ వేసేసి బ్యాంక్లో లోన్ పెట్టి ఇచ్చేసారు అంటున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ కథలు అయితే చెప్తున్నారు అక్కడికి వెళ్ళాక. సో అది మనం ఒకసారి గమనించండి. స్థలం అయితే మనకి వాల్యుబుల్ స్థలమే అయితే దానికి చిన్న రోడ్ సోల్ కూడా వస్తుంది. అన్నీ ఇలాంటివన్నీ గ్యాదర్ చేసుకొని మీరు ఓ రేటు దాన్ని బట్టి మాట్లాడుకొని బ్యాంక్లో మాట్లాడుకున్నాం అనుకోండి, దాన్ని ఒక అటు ఇటులో తగ్గించి మనకి చేసే అవకాశాలు అయితే ఉంటాయి. వాళ్ళు కూడా క్లోజ్ చేయాలనుకుంటారు కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే మాట్లాడదాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పోరంకిలో స్థలం కావాలనుకుంటే కనుక ఒకసారి అయితే చూడొచ్చు. తర్వాత వచ్చేసేసరికి మనకి గుణదల్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే రావడం జరిగిందంటే ఒక కోటి పద్నాలుగు లక్షల ఇరవై ఆరు వేలకి. అది బ్యాంక్ ఆప్షన్లో అయితే ఉంది. అది మనకి వీడియో అయితే రాలేదు, ఆ వీడియో అయితే నేను రేపు చెప్తాను. గుణదల్లో రావడం జరిగింది. తర్వాత అజిత్ సింగ్ నగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే వచ్చిందండి. చిన్న ఇల్లు అది. ఇల్లుని మీకు చూపిస్తాను నేను. చిన్న ఇల్లు అది, ఒకసారి చూడండి. ఆప్షన్లో వచ్చింది. ఎవరైనా చిన్న బడ్జెట్ కావాలనుకున్న వాళ్ళైతే చూడండి. చాలా చిన్న ఇల్లు, అజిత్ సింగ్ నగర్ ఏరియాలో వచ్చింది మనకి ఇది. చాలా చిన్న ఇల్లు, చూశారు కదా. ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది, లోతు ఎక్కువ, వెడల్పు తక్కువ, చిన్న ఇల్లు. సో వెడల్పు తక్కువ ఉంటుంది, లోతు అయితే ఎక్కువ ఉంటుంది. సో చిన్న ఇల్లు ఇది, ఆక్షన్లో రావడం జరిగింది అజిత్ సింగ్ నగర్లో. సో ఒకసారి అయితే చూడండి, అది మనకి ప్రాపర్టీ కూడా బాగుంటుంది. బడ్జెట్ అయితే చూసి మాట్లాడదాము. తర్వాత అంబాపురంలో కూడా సేమ్ యాజ్ it is అట్లాగే ఇంకొక ఇండిపెండెంట్ హౌస్ వచ్చింది. అది కూడా చిన్న ఇల్లేనండి. అది కూడా అప్రాక్సిమేట్లీ తక్కువ రేట్లో అయితే వస్తుంది. తక్కువ బడ్జెట్లో ఎవరైతే చూడాలనుకుంటున్నారో ఒకసారి చూడండి, మన టీమ్మేట్స్ అయితే చూపిస్తారు.
తర్వాత గొల్లపూడిలో మనకి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగిందండి. ఇది regular property with car parking. పదహారు లక్షలు చెప్తున్నారు. గొల్లపూడి వై జంక్షన్ దగ్గర అయితే రావడం జరిగింది. కెనరా బ్యాంక్లో మనకి ఇది ఆల్రెడీ పన్నెండు లక్షలకి లోన్లో ఉంది. పదహారు లక్షలు అయితే చెప్తున్నారు. కన్స్ట్రక్షన్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుంది. పదిహేను గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. నాలుగు సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసిన ఆరు వందల ముప్పై గజాలు ఆరు వందల ముప్పై అడుగుల సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ పదహారు లక్షలకి వై జంక్షన్లో రావడం జరిగింది విత్ కార్ పార్కింగ్. తర్వాత నూజివీడులో కూడా మనకి రెండు వందల యాభై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్ వచ్చిందండి. మనకి ఇరవై ఐదు లక్షలకి రావడం జరిగింది. ఒకసారి అయితే ఆ ప్రా ప్రాపర్టీ అయితే చూపిస్తాను మీకు. నా దగ్గర అయితే వీడియో అయితే ఉంది. సో ఇది ప్రాపర్టీ ఇది ప్రాపర్టీ రెండు వందల యాభై గజాల దాకా వస్తుందండి. ఇరవై ఐదు లక్షలు. మనకి నూజివీడు Ravi nursing home Ravi nursing home దగ్గరలో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే రావడం జరిగింది. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ అయితే అని రాశారు. మీరు చూశారు కదండి. ఇది చిన్న వీడియో అయితే ఉంది క్లిప్. అది నేను ఒకసారి ఏంటంటే వీడియో తీసుకుంటాను. వీడియో తీసుకొని మీకు చెప్పి వీడియో అయితే రావడం జరిగింది. తర్వాత నిడమానూరులో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగింది పదిహేను లక్షల ముప్పై వేల రూపాయలకి. తర్వాత వచ్చేసరికి పెద్ద ప్రాపర్టీ అయితే చెప్తున్నాను, రాధామధు టయోటా షోరూము. మీరు చూస్తున్నారు కదా, ఇంతకుముందు ఉంది రాధామధు టయోటా షోరూము. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో రా అరవై కోట్ల అరవై లక్షలకి అయితే రావడం జరిగింది. పడుతున్న ప్రాపర్టీ షోరూమ్ జరిగింది. అరవై లక్షలకైతే రావడం జరిగింది రాధామధు టయోటా షోరూమ్. ఇది మెయిన్ రోడ్ మీద అయితే ఉంటుంది. నాకు తెలిసి రెండు మూడు ఎకరాలు ఉంటుందేమో. దాంట్లో బిల్డింగ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. పెద్దది మనకు వచ్చేసరికి అరవై కోట్ల అరవై లక్షలకి అయితే రావడం జరిగింది. ఫిజికల్ పొజిషన్లో అయితే ఉంది రాధామధు టయోటా షోరూమ్ అయితే. ఆల్రెడీ సీజింగ్ అవన్నీ చేసి అయితే ఉన్నారు. సో ఇది మొత్తం మీద ఓవరాల్గా చూసుకున్నట్లయితే సర్చ్ your హోమ్లో ఈరోజు ఉన్న ప్రాపర్టీస్. సో రేపు కూడా బెస్ట్ ప్రాపర్టీస్ అయితే వస్తానండి. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉంటే మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మాత్రం అయితే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదు. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.